హాయ్ ఫ్రెండ్స్, Giridhar Roy ప్రొడక్షన్స్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చౌడేపల్లి మండలంలో ఉన్నటువంటి బోయకొండ గంగమ్మ తల్లి దేవాలయం దగ్గర ఉన్నాం. ఈ దేవాలయము అద్భుతమైనటువంటి ఈ కొండ ప్రాంతంలో, ఈ అడవిలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ దివ్యక్షేత్రము పుంగనూరుకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బోయకొండ గంగమ్మ తల్లి దేవాలయానికి నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ దేవాలయానికి అద్భుతమైనటువంటి రహదారి ఉంది. వెహికల్స్ అంటే వాహనాలు డైరెక్ట్గా గుడి వద్ద వరకు పోవచ్చు. ఇంకొక వైపు పాత దారి అంటే మెట్లు ఎక్కేసి దేవాలయాన్ని చేరుకోవచ్చు. లేదంటే వాహనాల ద్వారా ఈ రోడ్డు మీద రావచ్చు. ప్రతిరోజు ఎన్నో వందల మంది ప్రజలు అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడి నుంచినే మనము దేవాలయం దగ్గరికి వెళ్తాము. పక్కనే కోనేరు కూడా ఉంటుంది. అద్భుతమైనటువంటి కోనేరు. ఇక్కడ ఎంతోమంది ఇక్కడ స్నానాలు ఆచరించి తర్వాత అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ దివ్యక్షేత్రాన్ని ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల నుండి భక్తులు విరివిగా ఇక్కడికి వస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చేటువంటి గంగమ్మ తల్లి దేవతను అనాది కాలం నుండి ప్రజలు ఇక్కడ ఆరాధిస్తూ ఉంటారు. ఈ దేవాలయము ఈ మధ్యకాలంలో అంటే గత పది సంవత్సరాలుగా చాలా బాగా అభివృద్ధి చేశారు. ఇక్కడ మనకు పూజా ద్రవ్యాలు ఏదైనా సరే అన్ని రకాల సౌకర్యాలు మనకు కనిపిస్తాయి.
ఇక్కడ విశేషం ఏమంటే అమ్మవారికి మాంసాహారాన్ని నివేదిస్తూ ఉంటారు. ఇది ఇక్కడ ప్రత్యేకత. ఈ దివ్యక్షేత్రం యొక్క చరిత్ర మనం తీసుకున్నట్లయితే అటవిక జాతుల వారు అమ్మవారిని ఇక్కడ చాలా కాలం నుంచి కొలిచేవాళ్ళు. నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి ఈ దివ్యక్షేత్రం వెలుగులోకి వచ్చింది. ఒకప్పుడు ముస్లిం దండయాత్రలు జరిగినప్పుడు అమ్మవారు ఎంతోమందిని ఇక్కడ కాపాడినట్టు తెలుస్తుంది. ప్రజలను అమ్మవారు రక్షించిన కారణంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మవారిని పూజించడం అనేది ఇక్కడ ఆచారంగా ఉంది. మనం ఈ దేవాలయం నుంచి మదనపల్లికి వెళ్తూ ఉంటే మనకు బసనికొండ అని ఇక్కడ కనిపిస్తుంది. దీని గురించి మనము నెక్స్ట్ వీడియోలో అంటే తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోను ఇంతవరకు చూసినందుకు thank you very much. అట్లే ఈ వీడియోను అంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మంచి సినిమా రాబోతుంది. Thank you.